మీరు కాలేజ్లో ఉన్నప్పుడు కానీ లైక్ తర్వాత జాబ్ చేస్తున్నప్పుడు కానీ ఎక్కువగా ఏ ఎవరి మూవీస్ ఎక్కువగా చూసేవారు? ఏ డైరెక్టర్ అంటే మీకు బాగా ఇష్టం? ఎవరెవరు మీ ఫేవరెట్ డైరెక్టర్స్ ఎవరు?
నాకు ఫస్ట్ నుంచి కూడా విశ్వనాథ్ గారి మూవీస్ అంటే బాగా ఇష్టం అండి. అండ్ విశ్వనాథ్ గారు మూవీస్ అండ్ ఇప్పుడు అయితే సుకుమార్ గారి మూవీస్ బాగా ఇష్టం నాకు.
సో హీరోస్లో మీరు బాగా ఎక్కువ అభి- ఆ, ఒక ఆ- ఒక ఆడియన్స్గా లైక్ ఇప్పుడు డైరెక్టర్ అయ్యారు బిఫోర్ that, So director కాకముందు మీరు ఎక్కువగా ఆ, వెళ్ళి ఫ్రెండ్స్తో సినిమాలు చూడడం, ఫ్యామిలీతో సినిమాలు చూడడం, ఏ హీరోని ఎక్కువగా, ఏ హీరో హీరోయిన్స్ ఎక్కువగా చూస్తారు?
hmm. ఆ, నాకు ఎప్పుడూ చిరంజీవి గారి సినిమాలు అంటే ఇష్టం, ఆ, చిన్నప్పటి నుంచి కూడా అనమాట.
మ్మ్. ఇందాక చెప్పారు కదా ముఠా మేస్త్రి.
యా యా సో చిరంజీవి గారి సినిమాలు అంటే ఇష్టం. ఇప్పుడు అందరూ మంచి యాక్టర్సే. సో అందరూ మంచి యాక్టర్స్, చెడ్డ యాక్టర్స్ కూడా. Probably it depends on the movie and what we write, what we show. So Tarak గారి యాక్టింగ్ కూడా చాలా ఇష్టం అండి. అంటే he seems like lot of energy, అసలు ఎలా కంటైన్ చేస్తారు అంత ఎనర్జీని అన్నట్టు అనిపిస్తుంది. అండ్ బన్నీ ఆల్సో.
మామూలుగా డైరెక్షన్ టీంలో ఎక్కడ చేశారు గౌతమ్?
నేను ఎవరి దగ్గర వర్క్ చేయలేదు సార్.
ఎవరు డైరెక్టర్? స్క్రిప్ట్ స్క్రిప్ట్ దశలో స్క్రిప్ట్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం అంటూ చేశారని విన్నాను.
స్క్రిప్ట్ వేరే వాళ్ళకి ఇవ్వడం కాదు సార్ నా.
అంటే ఇవ్వడం మీన్స్ అదే స్క్రీన్ ప్లేలోనో వర్క్ చేయడం.
రైట్ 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 అంటే స్క్రీన్ ప్లే డైలాగ్స్ నా ఫ్రెండ్ ఒక సినిమా చేశాడు.
ఉమ్.
ఆ, నా ఫస్ట్ ఫిల్మ్ ఇంట్రాక్షన్ అది అనమాట. దాంట్లో వర్క్ చేశాను.
అదే
ఆ సినిమా రిలీజ్ అవ్వలేదు.
అదే అదే పేరు చెప్పొద్దా?
ఆ, చెప్పొచ్చు సార్.
ఏంటిది?
ఎల్ఓఎల్ అని చెప్పేసి ఇప్పుడు వెబ్ సిరీస్ కింద వస్తుంది అది.
ఓకే, అచ్చా, దాన్నే ఆ పా ఆ షూట్ చేసిన దాన్నే వెబ్ సిరీస్
మ్మ్. సినిమాని వెబ్ సిరీస్ కింద వస్తుంది ఇప్పుడు. మొన్నే ఇప్పుడు రిలీజ్ అయినట్టుంది. మ్మ్. చాలా నెయ్యి ఉంటుంది నా రైటింగ్ దాంట్లో.
వెబ్ సిరీస్గా దేంట్లో దేంట్లో వచ్చింది?
అంటే ఆ వెబ్ సిరీస్ ఎంఎక్స్ ప్లేయర్ అనేది ఉంది సార్, కొత్త ప్లాట్ఫామ్ లాంచ్ చేశారు.
ఓకే ఓకే ఓకే. ఆ సినిమా అప్పుడు దాని పేరేంటి?
దాంట్లో
సినిమా అప్పుడు ఒక్కోసారి.
సినిమా అప్పుడు ఒక్కోసారి, యా, ఒక్కోసారి అవన్నీ ఇప్పుడు డైలాగ్స్ అవన్నీ చూస్తే ఇంత మెలోడ్రామాటిక్ రాసాం ఏంటి అనిపిస్తుంది.
ఓకే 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 ఓకే
అంటే కొంచెం నాకు ఒక్కోసారి ఆ, నేను రాసిన పాత స్క్రిప్ట్స్ కానీ కొన్ని కొన్ని చూసుకున్నప్పుడు క్రింజింగ్ ఫీలింగ్ వస్తుంది కదా, బా ఇలా రాసామా మనం అని అలా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి.
అవునవును.
యా.
అండ్ నాకు ఓకే, ఎవరి దగ్గర పని చేయకుండా వచ్చినప్పుడు అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కొత్త వాళ్ళు? ఎక్కడ ఎక్కడ ఇబ్బంది ఫీల్ అవుతారు?
ఎక్కడ ఇబ్బంది ఫీల్ అవుతారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు పెద్ద ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఎవరూ తెలియదు, ఆ, ఎవరు నమ్మరు.
ఉమ్, ఉమ్,
ఎందుకు నమ్మాలి, ఎవరు నమ్మరు. అంటే మీరు నిజంగా ఎంత స్క్రిప్ట్ పట్టుకెళ్ళి ఆ, ఏం చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు నమ్మరు.
ఉమ్, ఉమ్,
ఆ, కాకపోతే ఆ, అంటే మనం చేయగలమనే నమ్మకంతో మనం తిరగాలి, మనం నమ్మేవాళ్ళు దొరికే మనం నమ్మేవాళ్ళు దొరికేదాకా తిరుగుతూ ఉండాలి.
అవును.
నేను ఆ ఫైవ్ ఇయర్స్ నేను ఒక ఫైవ్ ఇయర్స్ ప్రయత్నించడం జరిగింది. ఆ ఫైవ్ ఇయర్స్ నేను స్క్రిప్ట్ రాసుకోవడము, పిచ్ చేయడంతో పాటు ఒక్కోసారి ఆ మూవీకి పోస్ట్ ప్రొడక్షన్ యాక్టివిటీస్లో పాల్గొనడం జరిగిందన్నమాట.
ఓ ఓకే.
చెన్నైలో పోస్ట్ ప్రొడక్షన్ యాక్టివిటీస్ జరుగుతూ ఉండేవి.
హ్మ్.
My producer Dinesh అనే ఒక ఆయన ఉన్నారు ఆ సినిమాకి.
హ్మ్.
Is kind enough to let me go to the post production work and see.
Okay.
అప్పుడు ఎడిటింగ్ దగ్గర కానీ, ఆ సీజీ వర్క్స్ కానీ, ఆ మిక్సింగ్, సౌండ్ మిక్సింగ్ అక్కడంతా తిరుగుతూ ఉండేవాడు. దాని తర్వాత అక్కడ నాకు చాలామంది పరిచయం అయిపోయారు. ఆల్మోస్ట్ మా సినిమా కాకుండా వేరే సినిమాలు కూడా అక్కడే కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారు అంతా చూస్తూ ఉంటుండే అన్నమాట.
Okay.
That was a very nice in exposure for me. That's the only first exposure for me behind screen, behind cinema, behind script ఏం జరుగుతుంది అన్నది. ఆ Exposure, ఆ నేర్చుకున్నది నాకు నేను రాసుకున్న స్క్రిప్ట్స్ కూడా చేంజ్ చేసుకోవడం జరిగింది.
Okay.
సో మీకు మళ్ళీ రావు అప్పుడు కూడా చెప్పారు,
హ్మ్.
దాన్ని ఏమంటారు, మళ్ళీ రావు స్క్రిప్ట్ మామూలు బయట అసలు ఎక్కడ ఎక్స్పీరియన్స్ లేదు, ఎవరు నమ్మరు.
హ్మ్.
But Rahul is very kind enough, kind enough కూడా కాదు, నన్ను నాకన్నా ఎక్కువ నమ్మేశాడు గట్టిగా.
రాహుల్ ఎవరు?
Rahul Yadav Malli Raava producer sir, first cinema.
Producer. Okay. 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 హ్మ్. హ్మ్. Okay. So, producer వల్ల అంటే హీరోలు వీళ్ళు నమ్మాల్సి నమ్ నమ్మాలిగా. ఓకే. ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టే అతను ఏదో నమ్ముతారు.
అవునండి.
తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఇప్పుడు మేకింగ్ దగ్గర సపోజ్ షాట్ పెట్టాలన్నా అలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ఫేస్ చేసేవాళ్ళు? ఇప్పుడు
అంటే నేను అప్రోచ్ అయ్యే ముందే చాలా ప్రిపేర్ అవుతాను సార్.
కం హ్మ్.
ఇప్పుడు స్టోరీ నరేట్ చేయాలనుకోండి, నాకు అది ఆల్రెడీ ఒక వంద మంది దగ్గర చెప్పినా సరే ఒక మీటింగ్ వెళ్ళే ముందు నేను ఫుల్ ప్రిపేర్ అవుతాను.
హ్మ్.
ఒక స్టోరీ నరేషన్కి అంత ప్రిపేర్ అవుతాను అంటే సినిమాకి మొత్తం స్క్రిప్ట్, బౌండ్ స్క్రిప్ట్ రెడీ ఉన్న తర్వాత కూడా స్టోరీ బోర్డింగ్ చేసి ఏ రోజు ఏ సీన్ తీయాలి, దేని తర్వాత ఏం రావాలి, ఎక్స్ప్రెషన్ ఎలా ఉండాలి,
Okay. Expression is okay.
ఆడి ఆడియన్స్కి సారీ యాక్టర్స్కి అర్థమయ్యేటట్టు నేను కమ్యూనికేట్ ఎలా చేయాలన్నది నేను ప్రతి రోజు మార్నింగ్ అసలు ఈరోజు ఏం వర్క్ చేస్తామన్న దానికి నేను ఏం చేయాలన్నది ఎక్కువ ప్రిపేర్ అవుతాను, ప్రాక్టీస్ చేస్తాను అంతే. దాని తర్వాత
ఓకే. Okay. Expression ఇవన్నీ okay. Content is okay. But నేననేదంటే making పరంగా షాట్ కంపోజిషన్ కావచ్చు, అక్కడ ఏది ఎయ్యాలి, ట్రాలీ ఎయ్యాలా? లేకపోతే క్లోజప్ ఎయ్యాలా? ఇవన్నీ మీరు అనుకుంటారా? లేకపోతే కెమెరామెన్‌కి ఆల్రెడీ అతని మీద డిపెండ్ అవుతారా?
నేను అనుకుని ఒక వర్షన్ తీసుకెళ్తేనే ఆయన దగ్గర వచ్చింది ఇంకేమైనా బెటర్ అనిపిస్తే చేస్తాం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమాకి అయితే ఈ సినిమాకి షార్ట్ డివిజన్ చాలా కష్టమైంది.
హ్మ్.
మీరు అంటే సీన్స్లో ఇప్పుడు నాలుగైదు బ్లాకింగ్స్లో వైడ్, క్లోజ్, మిడ్, సజెషన్, నాలుగైదు బ్లాకింగ్స్లో ఒక సీను డైలాగ్ ద్వారా ఎమోషన్ కన్వే అయిపోద్ది.
ఓకే.
క్రికెట్ మ్యాచ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్రికెట్ మ్యాచ్లో ఒడియూస్ ఒక మినిట్కి మేము చేసిన ఎయిటీ ఎయిటీ ఫైవ్ షాట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక్క సెకండ్ కూడా ఒక షాట్ లేకుండా టక్ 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 కట్ అయిపోయి వెళ్ళిపోతున్న షాట్స్ కూడా ఉన్నాయి. సో దానికి ప్రీ విజువలైజేషన్ కానీ స్టోరీ బోర్డింగ్ కానీ అవన్నీ ముందుగానే చేసుకుని వెళ్ళడం జరిగింది. ఇవంతా కాకుండా లొకేషన్లోకి వెళ్ళినప్పటికీ కొన్ని కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి. యాక్టర్స్ అంటే మేము బేసిక్ షాట్ డివిజన్ ఒకటి చేసుకున్న తర్వాత లొకేషన్లోకి వెళ్ళాక ఇప్పుడు యాక్టర్కి కొంచెం నడిచి ఆ నెక్స్ట్ లైన్ చెప్పడం, బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా అనిపించి వాళ్ళు ఏమైనా ఎన్హాన్స్ చేసినప్పుడు కానీ, లేదంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ డైనమిక్స్ చేంజ్ అయినప్పుడు కానీ అప్పుడు సెపరేట్గా కెమెరామ్యాన్తో కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతుంది.